మంచిపై చెడు సాధించిన విజయం అంటే గుర్తుకు వచ్చేది కురుక్షేత్ర యుద్ధమే. కౌరవ పాండవుల మధ్య జరిగిన ఈ యుద్ధంలో దాదాపు యాభై లక్షల మంది వరకు సైనికులు పాల్గొన్నారు. పద్దెనిమిది రోజుల పాటు యుద్ధం జరిగింది. ఈ యుద్ధంలో అంతిమంగా పాండవులు విజయం సాధించారు. ఎంతమంది మరణించారు అన్నది లెక్కలేదు. యుద్ధం అంటే సైనికుల మధ్య పోరాటం ఒక్కటే కాదు, వారికి కావాల్సిన ఏర్పాట్లు కూడా చూసుకోవాలి. యుద్ధం అంటే ఇప్పటిలాగా ఇరవై నాలుగు గంటలు జరిగేది కాదు. సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం వరకు మాత్రమే యుద్ధం చేస్తారు. అయితే యుద్ధం ముందుకు, యుద్ధం ముగిసిన తర్వాత సైనికులకు ఆహారం అందించాలి. కురుక్షేత్ర యుద్ధంలో ఆహారం సైనికులకు అందించే బాధ్యతను కృష్ణ పరమాత్ముడు ఎవరికి అప్పగించారో తెలుసా? యాభై లక్షల మందికి ప్రతిరోజు ఆహారం అందించాలంటే మామూలు విషయం కాదు సుమి. అంతమందికి వంట చేయాలంటే నలభీమ పాకం చేయగల సమర్థులు భీముడు ఒక్కడికే సాధ్యం. కానీ భీముడు యుద్ధంలో ఉన్నాడు, ఆయనకు వంట చేయటం సాధ్యం కాదు. అయితే కృష్ణుడు ఈ బాధ్యతను ఉడిపి మహారాజు నరేషుడికి అప్పగించారు. కృష్ణుడికి శరణాగతి కోరిన తరువాతే ఉడిపి మహారాజు నరేషుడు వంట కార్యక్రమానికి పూనుకున్నాడు. ఇక ఈ యుద్ధంలో విదర్భరాజు రుక్మి, బలరాముడు తప్ప దేశంలోని రాజులందరూ ఈ యుద్ధంలో పాల్గొన్నారు. ఉడిపి మహారాజు తన సైన్యాన్ని తీసుకొని యుద్ధంలో పాల్గొనేందుకు కురుక్షేత్రానికి వెళ్ళగా కౌరవ పాండవులు తమ వైపు ఉండాలంటే తమ వైపు ఉండాలని కోరారు. కానీ కృష్ణుడి సలహా మేరకు ఉడిపి రాజు యుద్ధంలో కాకుండా యుద్ధ వీరులకు అవసరమైన ఆహారాన్ని అందించేందుకు ముందుకు వస్తానని అన్నారు. రోజు లక్షలాది మందికి ఆహారం అందివ్వాలంటే మామూలు విషయం కాదు. యుద్ధంలో ప్రతిరోజు వేలాది మంది మృత్యువాత పడతారు. యుద్ధంలో చనిపోగా మిగిలిన వారు ఎంతమంది ఉంటారో అంతమందికి ఆహారం అందివ్వాలి. ఎంతమంది ఉన్నారు అన్నది ముందుగా ఎలా తెలుస్తుంది? అందుకే ఉడిపి మహారాజు ముందుగా వెళ్ళి కృష్ణుడికి శరణాగతి అయ్యాడు. కృష్ణుడు తన మాయ చేత ఉడిపి మహారాజుకు పద్దెనిమిది రోజుల పాటు సహాయం అందించేవాడు. ఈ విషయం యుద్ధం ముగిసే వరకు చాలా గుట్టుగా ఉంచాడు నరేషుడు. యుద్ధం ముగిసి హస్తినాపురం సింహాసనాన్ని అధిష్ఠించిన ధర్మరాజును అభినందించేందుకు గాను రాజులందరూ సమావేశమవుతారు. ఆ సమావేశానికి ఉడిపి మహారాజు నరేషుడు కూడా వస్తాడు. అందరినీ పలకరించిన ధర్మరాజు ఉడిపి మహారాజును ప్రత్యేకంగా అభినందిస్తాడు. లక్షలాది మందికి ఆహారం ఎలా అందించగలిగారు అని ప్రశ్నిస్తాడు.
ఆ ప్రశ్నకు నరేషుడు చెప్పిన సమాధానం మనమంతా తప్పనిసరిగా తెలుసుకోవాలి. యుద్ధంలో పాండవులు విజయం సాధించటానికి పరోక్షంగా కృష్ణుడు ఏ విధంగా సహాయం చేశాడో నరేషుడికి వంటకు కూడా కన్నయ్య అదే విధంగా సహాయం చేశాడు. ప్రతిరోజు రాత్రి సమయంలో కన్నయ్య వంటశాల శిబిరంలోకి వచ్చి పెసరకాయలు తినేవాడట. కన్నయ్య రోజు ఎన్ని పెసరకాయలు తినేవాడో దానికి వెయ్యి రెట్ల మంది సైనికులు మరుసటి రోజు యుద్ధంలో మరణించేవారు. ఇచ్చిన పెసరకాయల్లో ఎన్ని మిగిలి ఉంటే అన్నింటికి వెయ్యి రెట్ల మంది సజీవంగా ఉండేవారని అర్థం చేసుకునేవాడినని, ఆ విధంగా మిగిలిన సైనికులు మాత్రమే వంట చేసేవాడినని నరేషుడు చెప్పుకొచ్చాడు. ఇదంతా కన్నయ్య గొప్పదనమేనని, తాను కేవలం నిమిత్త మాత్రుడినేనని చెప్పుకొచ్చాడు. ఏ రోజుకు ఆ రోజు ఎంతమంది ఉంటే వారికి సరిపడా మాత్రమే తాను అలాగే తన సైన్యం కలిసి వంట చేసేవాళ్ళమని అన్నాడు. ఈ యుద్ధానికి ముందు కృష్ణుడిని నరేషుడు కలిసినప్పుడు కన్నయ్య ఓ హామీ ఇచ్చాడట. యుద్ధం తరువాత ఉడిపిలో తాను నివాసం ఉంటానని, ఉడిపి పేరు ప్రఖ్యాతి గాంచుతుందని, ఉడిపి పేరుతో ఏర్పాటు చేసే పాకశాలలు విజయం సాధిస్తాయని కన్నయ్య హామీ ఇచ్చినట్లుగా పెద్దలు చెబుతారు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.